హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వచ్చేసి నేనైతే రాగి సంకటి చేస్తున్నానండి. దానికైతే ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు రైస్ తీసుకున్నాను. ఈ కప్పుకి తగ్గట్టు ఒక కప్పు రైస్కి ఒక నాలుగు కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. నేను ఇప్పుడైతే సేమ్ ఇందులో నాలుగు కప్పులు వాటర్ తీసుకుంటున్నాను. ఒక two cups, three, four cups water అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని మనం అదే రైస్ ఎసరు మరిగినట్టు మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాం ఈ వాటర్ని అయితే. ఇప్పుడైతే స్టవ్ మీద వాటర్ పెట్టేసుకున్నాం కదా, ఇది మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు రైస్ని ఒక కప్పు రైస్ ఇందాక చూపించాను కదా, దాన్ని అయితే శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ అయితే కూడా క్లీన్ చేసేసుకున్నాను, చూస్తున్నారు కదా. వీటికి ఏ రైస్ అయినా యూజ్ చేయొచ్చండి, ఈ రైస్ అని ఏమీ లేదు. నావైతే ఆడించినవి ఇంట్లో ఉంటాయి కదా మనకి అవే. ఇప్పుడైతే వాటర్ చూసారు కదా మరుగుతుంది. దీంట్లో అయితే మనం రుచికి సరిపడా రైస్ కూడా వేసుకుంటాం కాబట్టి సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ కూడా వేసుకోవాలి. మనం రైస్ కూడా వేసేసుకున్నాం కదా, ఒకసారి అయితే మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మనం దీన్ని రైస్ అన్నం ఉడికినట్టుగా మనం ఉడకనిద్దాం రైస్ కంప్లీట్గా. ఇక్కడైతే రైస్ అవుతుందండి, బాయిల్ అవుతుంది, ఇంకాస్త అవ్వాలి. ఇప్పుడైతే రైస్ కూడా అయిపోయిందండి, చూసారు కదా. ఇలా అయిపోయిన తర్వాత ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో సేమ్ నేను రాగి పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని ఒకసారిగా వేసుకోవాలి. ఇలా రాగి పిండి అంతా వేసుకుని మరీ స్పీడ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి మూత అయితే పెట్టేసుకుందాం. ఒక త్రీ మినిట్స్ అయితే అలాగే ఉంచేద్దాం. ఇప్పుడైతే త్రీ మినిట్స్ అయిపోయింది కదా, మూత తీసుకుని చూస్తున్నాం. చూసారు కదా, అదంతా మొత్తం పట్టింది. ఇప్పుడు మనం అయితే దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఈ రైస్ అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం మనం కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు అంతా ఇలా కలుపుకుంటూ ఉండాలి మొత్తం. మనకి కొంచెం వాటర్ పడుతుంది అనిపిస్తే కూడా కొంచెం వేడి నీళ్ళు అనేవి గోరువెచ్చగా ఉంటుండగా కూడా మిక్స్ చేసుకోవచ్చు. వాటర్ సరిపోయింది అనుకుంటే పర్లేదు. ఇప్పుడైతే నాకు రాగి సంగటి రెడీ అయిపోయింది. మొత్తం ఇలా అయితే బాగా కలుపుకోవాలి. చూశారు కదా, ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది. ఇందులో నేనైతే ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఒక స్పూన్ కానీ టూ స్పూన్స్ అది మన ఇష్టం. నేనైతే ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇందులోనే కరుగుతుంది. వేసుకుని ఒకసారి మరీ కలిపేసుకుని పక్కకి తీసేసుకోవడమే. చూశారు కదా, రాగి సంకటి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇలా కొంచెం చేతికి నెయ్యి రాసుకుని ఈ ముద్దనైతే తీసుకోవాలండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనకి కాలుతుంది అనుకుంటే కొంచెం వాటర్తో కూడా చేసుకోవచ్చు. ఇలా అయితే ముద్దను చేసుకుని పెట్టుకోవాలి. చూసారు కదా, రాగి సంకటి అయితే ఎలా ఉందో. ఇప్పుడైతే ఇలా రాగి సంగటి అయితే ముద్దలు చేసుకుని, అలాగే రొయ్యలు కోడిగుడ్డు అంటే ఫ్రాన్స్ ఎగ్తో కర్రీ చేసుకున్న దాంతో ఇలా పెట్టుకున్నాను. నాన్ వెజ్ ఏదైనా సరే ఈ రాగి సంగటిలో చాలా బాగుంటుందండి. బాగా ఎక్కువైతే నాటుకోడి పులుసు, కానీ ఇది కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడైతే నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకే అండి, రాగి సంగటి అయితే రెడీ.